Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఫుల్ బిజీగా ఉన్నాను అనమాట. అది కూడా అంత బిజీలో ఉండి కూడా వీడియో అయితే తీసాను. సో ఏంటంటే ఉగాది వస్తుంది కదా, అందుకోసమని మొత్తం పూజ రూమ్ అంతా కూడా క్లీన్ చేద్దాం అనుకున్నాను. ఆల్రెడీ పూజ రూమ్లో ఉండే దేవుడి పటాలన్నీ కూడా తీసి సైడ్కి అయితే పెట్టేశాను. ఇక్కడ ఉండే ఈ అమ్మవారి ఫోటో అండ్ ఏడుకొండలవాడి స్వామి ఫోటో మొత్తం కూడా తుడిసేసాను అనమాట నీట్గా.
ఈ వీడియో వచ్చేసి మొన్న సాటర్డే రోజే తీసాను అనమాట. చిన్న షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా. సో ఇప్పుడు వచ్చేసి పటాలు ఏమి అంత ఎక్కువగా లేవన్నమాట నా దగ్గర, ఎందుకంటే చిన్న పూజ రూమ్ అని. సో ఉండవలసిన పటాలు అయితే ఉన్నాయి దేవుడివి. ఆ తర్వాత చిన్న చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి అన్నమాట. ఆ విగ్రహాలన్నీ దోమదమనేసి సైడ్కి అయితే పెట్టేశాను. ఇక్కడైతే ముందుగా పటాలు అయితే క్లీన్ చేస్తున్నాను. ఈ ఇంటికి వచ్చి 2 మంత్స్ అయితే పూర్తవుతుందన్నమాట. ఇక్కడికి వచ్చేటప్పుడు కొత్త పటాలు అయితే తీసుకున్నాను కదా ఒక 3. ఇంకా దాంతో మా ఇంటి దగ్గర ఉండే కొన్ని పాత ఫోటోలు కూడా తీసుకొచ్చాను అనమాట. అయ్యప్ప స్వామి ఫోటో అనేది తప్పకుండా తీసుకొస్తాను, ఎందుకంటే ప్రతి ఇయర్ కూడా మా హస్బెండ్ స్వామి మాల అయితే వేస్తారనమాట. సో అదైతే తప్పకుండా ఉండాలి. అది వచ్చేసి పాత ఫోటో అని. ఇక్కడ చూపించే అమ్మవారి ఫోటో అయితే ఇది కూడా పాత ఫోటో అని మా ఇంటి దగ్గర నుండే తీసుకొని వచ్చాను. ఈ అమ్మవారు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ముందుగానే క్లీన్ చేసింది కూడా అమ్మవారి ఫోటోకే క్లీన్ చేస్తున్నాను. మార్నింగ్ లేచాక అన్ని పనులు చేసుకున్నాక వంట పూర్తయినాక ఈ పని అయితే స్టార్ట్ చేశాను. ముందు వంట అయిపోయిందంటే తర్వాత ఈ పనిలో దూరినా సరే మనకు అంత ఇబ్బంది ఉండదు కదా, లేకపోతే మధ్య మధ్యన వెళ్ళి కర్రీ కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో అందుకోసమే ముందు వంట అయితే పూర్తి చేశాను. ఈ బకెట్లో కొద్దిగా చందనం పసుపు కలిపేసి తడి క్లాత్ అయితే పటాలను అయితే తుడుస్తున్నాను. ఆ తర్వాత నార్మల్ క్లాత్ అయితే తుడుస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆ తడిగానే ఉంచేసామంటే ఇంక పటాలు తొందరగా పాడైపోతాయి కదా. సో అందుకోసమే ఇంకా నార్మల్ క్లాత్తో తుడిసాక ఒక సైడ్కి అయితే పెడుతున్నాను. ఈ పటాలు సైడ్కి వచ్చేసి అంటే బ్యాక్ సైడ్ వచ్చేసి తడి క్లాత్ అయితే అస్సలు తుడబుద్ది కాదు, ఎందుకంటే తొందరగా పాడైపోతాయి అనమాట. బ్యాక్ సైడ్ కొంతమంది అట్ట పెట్టేసి ఇచ్చేస్తారు కదా. ఈ మధ్యన నేను చేపించే ఫొటోస్ అన్నిటికి కూడా బ్యాక్ సైడ్ అయితే అట్ట ముక్క అయితే వేయించలేదు. అది వేయడం వల్ల తొందరగా పాడైపోద్ది, కొంచెం తడి తగిలినా సరే వెంటనే పాడైపోద్ది అనమాట. సో అందుకోసమే ఫ్రేమ్ లాంటిదే వేయించాను. ఇప్పుడు బాగానే ఉన్నాయి ఫొటోస్ అయితే. సో నేనైతే ఇలానే క్లీన్ చేస్తాను. ఇంకా కొంతమంది ఆవు పాలతో కూడా క్లీన్ చేస్తూ ఉంటారు. కొద్దిగా ఆవు పాలలో కూడా నెక్స్ట్ కాశీగంగా ఇవన్నీ వేస్తూ కడుగుతారనమాట. సో నా దగ్గర అయితే ప్రజెంట్ కాశీగంగా లేదు. సో అందుకోసమే ఇంకా ఇలాగా కడిగేస్తున్నాను. నేను ఎక్కువగా యూట్యూబ్ ఛానల్లో అమ్మ మాటకి స్వాగతం ఛానల్ని అయితే చూస్తాను అనమాట. ఆ జయ గారు మాత్రం అసలు ఇలాంటి ఫొటోస్ ఏవి కూడా పెట్టడం లేదు ఆ ఆంటీ అయితే. సో తనైతే అన్ని విగ్రహాలు పెడుతుంది. ఆ ఛానల్ చూసే వారికి అయితే తెలుస్తుంది. ఆవిడ పూజా రూమ్ కూడా చాలా అందంగా ఉంటుంది. పూజా రూమ్లో స్టెప్స్ అయితే పెట్టించింది, వాటిపైన విగ్రహాలు అయితే పెట్టుకుంటుంది అనమాట. దేవుడి విగ్రహాలు అన్నీ కూడా మీడియం సైజులో ఉంటాయి, విగ్రహాలు కూడా చాలా బాగుంటాయి. సో నాకు కూడా అలానే చేపించుకోవాలని ఉంది, బట్ ఇప్పుడు కాదు, దానికి కూడా ఒక టైం కూడా రావాలి కదా మనకంటూ కూడా. సో నాకు కూడా అలా విగ్రహాలు పెట్టుకొని పూజ చేసుకోవాలంటే చాలా ఇష్టం అనమాట. సో చూద్దాం ఫ్యూచర్లో ఎలా ఉంటుందో ఏంటో అనేసి లైఫ్.
సో ప్రజెంట్ అయితే ఇంకా నెక్స్ట్ వచ్చేసి శివయ్య ఫోటో అనమాట. ఇదైతే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉంటుంది కదా, శివయ్య ఫోటో లేనిది ఇల్లే ఉండదు నాకు తెలిసి. లక్ష్మీ అమ్మవారు శివయ్య ఫోటో మాత్రం డెఫినెట్గా అందరి ఇంట్లో ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. పూజ రూమ్ ఎప్పుడు క్లీన్ చేసినా సరే శనివారం కానీ బుధవారం కానీ క్లీన్ చేస్తాం కదా, మా సైడ్ అయితే అలానే క్లీన్ చేస్తాము. నేనైతే ఎప్పుడు క్లీన్ చేయాలనుకున్నా సరే శనివారం రోజు తీసేస్తాను అనమాట. మార్నింగ్ తీసేసి ఆ రోజు క్లీనింగ్ అంతా అయిపోద్ది. ఇంక ఈవినింగ్ కల్లా దీపం కూడా పెట్టేస్తాను. సో ఇంకా సండే రోజు నుంచి కూడా పూజ అయితే చేసుకుంటాను అనమాట. ఉగాది వస్తుంది కదా అనేసి పూజ రూమ్ ఒకటే క్లీన్ చేస్తున్నాను, ఇల్లు క్లీనింగ్ ఏం లేదనమాట. ఎందుకంటే మొన్న మొన్ననే క్లీన్ చేసాం కదా, 2 మంత్స్ బ్యాకే క్లీన్ చేసాము. ఈ ఇంటికి వస్తామనేసి మొత్తం క్లీన్ చేయించాను, కానీ పట్టులు ఏమీ లేవన్నమాట. అక్కడక్కడ ఒక జస్ట్ నార్మల్గా ఉన్నా సరే తుడిచేటప్పుడు అయితే మొత్తం క్లీన్ చేసేస్తాను ఒక్కసారిగా. సో అంత పెద్ద పని ఏమీ పెట్టుకోవట్లేదు. ఈ యూట్యూబ్ వల్ల నాకు అసలు టైమే చాలట్లేదు అనమాట. ఎప్పుడు ఏ పని ఉన్నా సరే అది పూర్తి అవ్వాలంటే కొద్దిగా లేట్ అయిపోతుంది బాగా కూడాను. ఇంట్లో ఉండి యూట్యూబ్ చేయడం మంచిదని, కాకపోతే యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే కొంచెం టైం బాగా కేటాయించాలన్నమాట. మనం మినిమం ఏం చేసినా సరే యూట్యూబ్లో పెట్టాలనుకుంటే మాత్రం డైలీ రొటీన్ లాగ్స్ అయితే పెట్టాలంటే డెఫినెట్గా ఏం చేసినా వీడియో తీసుకుంటే ఇంక మన ఇంట్లో వర్క్ అయితే చేసుకోవాలి. గంటలో చేయవలసిన పని వచ్చేసి 3 గంటలు అయితే పడుతుంది అనమాట. అలా వీడియో తీసుకుంటూ చేస్తాం కాబట్టి. సో ఈ వీడియో కూడా నేను పూజ సామాగ్రి కడగడం దోమడం కొంచెం లేట్ అవుతుంది కదా, ఈ వీడియో అయితే తీయనులే ఇంకా అని అనుకున్నాను. కాకపోతే ఎందుకో మళ్ళీ మనసు అయితే లాగింది, ఒక లాగ్ అయిపోద్ది కదా, నేను కూడా ఉగాదికి ఇలా క్లీన్ చేస్తున్నా అనేసి ఇంకా చిన్న ట్రైపోడ్ స్టాండ్ అయితే పెట్టేసి ఇంక ఈ లాగ్ అయితే చేశాను. సో మీకు ఎలా అనిపించిందో ఏంటి, ఇంకా బాగా బోర్ కొట్టింది అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే చాలా లాంగ్ లెంత్ కదా, క్లీన్ చేయడమే చాలా లాంగ్ లెంత్ అయితే ఉంది. సో అందుకోసం మీకు బోర్ కొట్టి ఉంటుంది. కాకపోతే మీరు వీడియో కంటే నా ఆడియో వింటారనేసి నేను ఇంకెలా కంటిన్యూ చేశాను అనమాట. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. నా పూజా మందిరం క్లీనింగ్ అంతా కూడా అయిపోయింది అనమాట. ఇంకా పూజా మందిరంకి బొట్లు పెట్టడం ఇవి ఏవి కూడా నేను తీయలేదు. సో నేనైతే ఇలానే తీసాను, చూడండి మీరు కూడా ఎలా నేను మా పూజా మందిరాన్ని అలంకరించాను అనేసి. సో ఇక్కడైతే నెక్స్ట్ డే సండే రోజు అయితే నేను దీపం పెట్టుకుంటూ ఇలా వీడియో అయితే తీసాను. సో ఇలా లక్ష్మీ అమ్మవారిని అలా చిన్న పీఠకం పెట్టేసి లక్ష్మీ అమ్మవారిని గణేశుడిని అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత 2 ఏనుగులు కూడా పెట్టుకున్నాను. సో ఇది వచ్చేసి నేను షార్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా. ఆ సైడ్కి వచ్చేసి బియ్యంలో అన్నపూర్ణ దేవుని అయితే పెట్టుకున్నాను. మా పాత ఇంట్లో ఎలా పెట్టానో అదే మా ఇంట్లో ఎలా పెట్టానో సో ఈ ఇంటికి వచ్చాక కూడా సేమ్ అలానే పెట్టుకున్నాను. ఇంకా మధ్యలో అయితే లక్ష్మీదేవి అమ్మవారిని పెట్టుకున్నాను. ఇంకా అటు సైడ్ అయితే గణేశుడి పటం, ఇటు సైడ్ వచ్చేసి సత్యనారాయణ స్వామి పటం, ఇంకా బాబావారిని కూడా పైన పెట్టుకున్నాను అనమాట. కింద వచ్చేసి ఇలా శివపార్వతుల దేవి ఫోటో, నెక్స్ట్ సైడ్కి వచ్చేసి అమ్మవారి ఫోటో, ఇక్కడ వచ్చేసి గౌరీదేవి సెట్ అయితే పెట్టుకున్నాను. సో పొద్దున్న ఎలాగా పూజ చేస్తున్నాను కదా, ఇంకా నేను ఎలా ఈ చిన్న పూజా రూమ్ని సెట్ చేశానో మీకు చూపించాలనేసి ఇదంతా కూడా వీడియో తీసాను అనమాట. నాకు ఇష్టమైన అమ్మవారు అనేసి మీ అందరికీ తెలుసు అనమాట. ఆ తల్లిని మాత్రం నేను బాగా కొలుచుకుంటాను. సో ఇదన్నమాట నా పూజా రూమ్ని ఇలా రెడీ చేశానమాట. ఆ సైడ్కి చిన్న గౌరమ్మని కూడా పెట్టుకొని దానిపైన ఒక ఇత్తడి కుంకుమ భరిణి కూడా పెట్టుకొని ఇంకా గాజులు అయితే వేసేసాను అనమాట. సో ఈ విధంగా అయితే నా పూజా రూమ్ని అయితే అలంకరించుకున్నాను. ఈ చిన్న పూజా రూమ్ అయినా సరే నిండుగా చక్కగా పెట్టుకున్నాను అనేసి నాకైతే అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో నాకు కమెంట్ బాక్స్లో అయితే చెప్పండి. సో ఇదన్నమాట నా పూజ రూమ్. ఎవరు చేసుకున్నది వాళ్ళకే గొప్ప కదా. నా పూజ రూమ్కి హైలైట్ వచ్చేసి ఈ వెంకయ్య స్వామి ఫోటో అనమాట. పెద్ద ఫోటో కదా. ఈ ఫోటోను నేను ఇంటికి వచ్చాక ఎక్కడ పెట్టాలని ఆలోచించాను. కాకపోతే ఆ ఫోటో నాకు పూజా మందిరం దగ్గర సెట్ అయ్యిందనమాట. ఆల్రెడీ మేము వచ్చేసరికి అయితే రెండు మేకులు అయితే ఉన్నాయి. కాకపోతే అక్కడ ఆ మేకులు సెట్ కాలేదు. మళ్ళీ అదే ప్లేస్లో కొద్దిగా సైడ్కి మేకులు పెట్టేసి ఆ పూజా రూమ్ దగ్గరనే సెట్ చేశాను అనమాట. సో నాకైతే ఇంకా అక్కడే సెట్ అయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో చిన్న పూజా రూమ్ అయినా సరే ఇలా కుందనంగా అందంగా ఉంది కాబట్టి నాకైతే నచ్చిందండి. సో నేనైతే ఒక చిన్న గ్లాస్లో వాటర్ వేసి పసుపు అయితే వేస్తాను కదా. అమ్మవారికి అయితే ఎప్పుడు కూడా డైలీ ముర్రాట అయితే పెడతాను నేను. సో ముర్రాట అంటాం కదా, పసుపు వాటర్ ఎంత అమ్మవారికి ఇష్టం కాబట్టి నేను చిన్న గిన్నెలో అయితే అలా వేసి పెట్టుకుంటాను అనమాట. ఇంకా మార్నింగ్ ఇలా చక్కగా పూజ కూడా చేసుకుంటున్నాను. నాకు పూజలు అన్నా సరే నాకు చాలా ఇష్టం. సో నా వీడియోస్లో స్టార్టింగ్లో ఎక్కువగా పూజలే పెట్టాను. దానివల్ల నాకు వ్యూస్ అనేవి బాగా తగ్గాయి. నాకైతే అప్పుడు అనిపించింది పూజ లాగ్స్ ఎక్కువగా పెడితే వ్యూస్ అనేవి రావేమో, ఎవరికి అంతగా నచ్చరేమో, కొంచెం డిఫరెంట్గా చేస్తేనే అందరూ ఇష్టపడతారేమో, సో డైలీ లాగ్స్ కూడా పెడదామనేసి ఇంకా అక్కడ నుండి ఇంకా డైలీ ఇంట్లో చేసే రొటీన్స్ పెట్టడం లేదా బయటికి వెళ్ళి పెట్టడం అలా తీసానమాట. సో ఇప్పుడు మళ్ళీ చాలా రోజులైంది కదా పూజ అవి పెట్టడం అనేసి ఇంకా ఈ వీడియో అయితే చేశాను. సో ఇంకా అమ్మవారి ముందు అయితే నిత్యం ఒక ప్లేట్లో అయితే కుంకుమ అయితే వేసుకుంటాను అనమాట. ఎందుకంటే బయటికి ఎక్కడికి వెళ్ళినా సరే ఈ అమ్మవారి దగ్గర ఈ కుంకుమ తీసి పెట్టుకొని నేనైతే బయటకు అయితే వెళ్తాను. సో నాకు అది ఒక అలవాటు అనమాట. ఇంకా ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి కుంకుమార్చన చేస్తాను కాబట్టి కుంకుమ అయితే అలా ప్లేట్లో ఉండి ఇలా నైవేద్యం పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా లాస్ట్లో దేవుడికి హారతి ఇచ్చేసి పూజ అయితే ఫినిష్ చేశాను. ఇప్పుడైతే సండే రోజు ఈవినింగ్ టైంలో అనమాట ఇది. మా వాళ్ళకు వచ్చేసి చికెన్ చపాతీ తినాలనిపిస్తుందంట. ఇంకా వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు కాబట్టి మనం తప్పకుండా చేయవలసిందే. సో ఇక్కడైతే ఇంకా గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను.
ఆ చపాతీ ఎప్పుడు ఉంటుంది కానీ చికెన్తో అయితే అప్పుడప్పుడే చేస్తాను. ఇక్కడైతే నేను ఇలా కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకుంటున్నాను. వేడి ఆయిల్ కూడా వేస్తారు కదా, లేదా కొద్దిగా ఆయిల్ కూడా వేస్తారు. సో నేను అవేమీ వేయట్లేదు అనమాట. నార్మల్గా ఇంకా సాల్ట్ కొద్దిగా లైట్గా పంచదార వేసి కలిపేస్తున్నాను. సో ఇంకా చపాతీ ముద్ద అయితే కలిపేసాను. కాసేపు అయినాక కూడా ఇలా ఉండలు కూడా చుట్టుకున్నాను అనమాట. సో పెద్ద పెద్ద చపాతీలే చేస్తాను నేనైతే, చిన్న చపాతీలు చేయను. ఇంకా ఈవినింగ్ టైంలో ఇవి వచ్చేసి స్నాక్స్ అనమాట, ఇంకా మా పిల్లలు అయితే తినడానికి. సో ఇంకా చికెన్ కూడా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. నాకు తెలిసి ఈ వీడియో చివరి వరకు ఎవరు చూస్తారా చూడరని నాకు డౌట్గానే ఉంది. చూసే వాళ్ళు ఉంటే నాకు కింద కామెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్. నేను కూడా హ్యాపీగానే ఫీల్ అవుతాను. ఎందుకంటే ముందంతా కూడా క్లీనింగ్ చూపించాను కదా, పూజ రూమ్ క్లీనింగ్ బోర్ కొట్టిందేమో అనిపిస్తుంది నాకేని. సో అందుకోసమే అలా అంటున్నాను అనమాట. వీడియో లాస్ట్ వరకు ఎవరు చూసారా లేదనేసి డౌట్ కొట్టింది. సో చూసుంటే డెఫినెట్గా నాకు కామెంట్ అయితే పెట్టండి, నేను నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఒక సైడ్ ఇలా చపాతీ అయిపోతుంది, ఒక సైడ్ కర్రీ కూడా అయిపోతుంది అనమాట. నా చపాతీ షేప్ అయితే అస్సలు బాగాలేదు కదా, మళ్ళీ నవ్వుకోకండి. సో వంక వంకలుగా వచ్చింది. సో ఇప్పుడు చికెన్ చపాతీ అయితే రెడీ అయిపోయింది. ఈవేళ వీడియో వచ్చేసి అనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.